హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. ముందుగా ధ్యాన మిత్రులకు బుద్ధ పౌర్ణమి శుభాకాంక్షలు. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, May 12 అనేది మనకి Vesak festival spiritual new ఇయర్గా జరుపుకోవడం జరుగుతుందని. అయితే ప్రతి నెల కూడా మనకి చంద్రుడి నుంచి భూమి మీదకి 15 to 20 minutes special energies భూమి మీదకి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రతి నెల కూడా ఇవి టైమింగ్స్ అయితే మారుతూ ఉంటాయి. ఈ మంత్ అయితే మనకి రాత్రి 10 గంటల నుంచి 11 గంటల లోపు ఈ స్పెషల్ ఎనర్జీస్ అనేది భూమి మీదకి రావడం జరుగుతుంది. అందుకే ఈ టైంలో మన హైరార్కీస్ కానీ parama guruvulu కానీ అందరూ కూడా ఇంకా ఈసారి చాలామంది మాస్టర్స్ సమావేశం అవడం జరుగుతూ ఉంది. ఈ టైంలో అందరూ కూడా వెసాక్ వ్యాలీలో వెసాక్ ఫెస్టివల్గా స్పిరిచువల్ న్యూ ఇయర్గా సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మనం కూడా అక్కడ అటెండ్ అవ్వాలంటే ఈ ఫిజికల్ బాడీతో మనం అటెండ్ అవ్వలేం కాబట్టి మనం ధ్యాన స్థితిలో కూర్చొని మన మిగతా 6 బాడీస్ ఏవైతే etheric body, mental body, intuitional, atmic, cosmic, nirvanic, ఈ బాడీస్లో ఏదో ఒక దాంతో మనం మన థాట్ పవర్, will power ద్వారా అక్కడ మనం అటెండ్ అవ్వచ్చు. మనకి ఇంకా 2 బాడీస్ కూడా ఉన్నాయి, అవి కాజల్, సూపర్ కాజల్. అవైతే ఇప్పుడు మనకి ప్రొవైడ్ చేయలేదు, ఎందుకంటే నిర్వాణ అయిన తర్వాత ఆ 2 బాడీస్ని మనకి ప్రొవైడ్ చేస్తారు. అందుకని మనం అలా జాయిన్ అవ్వచ్చు. అయితే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ప్రతి ఫుల్ మూన్కి కూడా మహావతార్ బాబాజీ తన శిష్య బృందంతో రాత్రి 12 గంటలకి శంబలాలో సమావేశమై ధుని వెలిగించుకొని ధ్యాన స్థితిలో కూర్చొని ఆ యొక్క ఎనర్జీస్ని రిసీవ్ చేసుకొని ఈ ప్రపంచం అంతా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు. ఆ టైంలో ఎవరైతే ధ్యాన స్థితిలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ ఎనర్జీస్ అనేది స్ప్రెడ్ అవుతాయి. నేను ఇది ప్రతి నెల ఫీల్ అవుతుంటాను మాస్టర్స్. అయితే రాత్రి వచ్చిన ఎనర్జీస్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. అందువల్ల నేను మళ్ళీ 3కి లేసినప్పుడు ఆ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది, షివరింగ్ రావడం జరిగింది. ఆ ఎర్లీ మార్నింగ్ నేను ధ్యానంలో కూర్చుంటానా లేదా అనుకొని కూర్చున్నాను. అయితే నాకు ఆ ధ్యానంలో నాకు ఒక మెడిసినల్ వాల్యూ ఉన్న ఫుడ్ని ప్రొవైడ్ చేశారు. దాని ద్వారా నేను 2.5-3 అవర్స్ అయితే మెడిటేషన్లో కూర్చున్నాను. నాకు 1 వీక్ నుంచి ప్రాసెస్లు అనేవి జరుగుతూ ఉన్నాయి. నాకు ఫుడ్ కూడా మెడిసినల్ వాల్యూస్ ఫుడ్ని అయితే ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అందుకే నేను ఎక్కువ ఎనర్జీస్ని రిసీవ్ చేసుకోగలుగుతున్నాను. ఎందుకంటే ఈ సమయంలో మనం ఎంత ఎనర్జీస్ని రిసీవ్ చేసుకుంటే అంతగా మనము ఈ లోక కళ్యాణం కోసం మనం వీటిని స్ప్రెడ్ చేయగలము. అలాగే మనకి ఎనర్జీస్ ఎలా వస్తాయంటే మన కాస్మిక్ సెంట్రల్ సన్, మన సృష్టికర్త నుంచి MIT